విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల కాణిపాకం విఠల వినాయక విఠల కాణిపాకం విఠల వినాయక విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల కాశీలోన విఠల విశాలాక్షి విఠల కాశీలోన విఠల విశాలాక్షి విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల కంచిలోన విఠల కామాక్షమ్మ విఠల కంచిలోన విఠల కామాక్షమ్మ విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల మధురలోన విఠల మీనాక్షమ్మ విఠల మధురలోన విఠల మీనాక్షమ్మ విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల బాసరలోన విఠల సరస్వతమ్మ విఠల బాసరలోన విఠల సరస్వతమ్మ విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల బెజవాడ విఠల కనకదుర్గా విఠల బెజవాడ విఠల కనకదుర్గా విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల శ్రీశైలం విఠల మల్లన్న విఠల శ్రీశైలం విఠల మల్లన్న విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల తిరుపతిలోన విఠల ఎంకన్న విఠల తిరుపతిలోన విఠల వెంకన్న విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల కలకత్తా విఠల కాళికమాత విఠల కలకత్తా విఠల కాళికమాత విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల షిరిడిలోన విఠల సాయిబాబా విఠల షిరిడిలోన విఠల సాయిబాబా విఠల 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 హరి ఓం విఠల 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 పాండురంగ విఠల శబరిలోన విఠల అయ్యప్ప విఠల, శబరిలోన విఠల అయ్యప్ప విఠల, విఠల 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 హరి ఓం విఠల, విఠల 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 పాండురంగ విఠల, విఠల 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 విఠల.